ఓ అందమైన జీర్ణించుకోలేని అపోహ. మగవాడు శక్తివంతుడు, స్వయం నిర్ణయాలు తీసుకోగలుగుతాడు, స్వేచ్ఛాజీవి. ఓ అందమైన అబద్ధం. అబల, నిస్సహాయురాలు, ఆధారపడే మనస్తత్వం గలది అని నిత్యం మగవాడి చేత దూషింపబడే ఆడదానికి మగవాడు కట్టు బానిస. ఎవరో తెలుసా? అమ్మ ఆలి. అమ్మ ప్రేమ దగ్గరే ఆగిపోయిన వాడు భార్యాబిడ్డల్ని సరిగా చూసుకోడు. భార్య ప్రేమకి కట్టుబడిన వాడు అమ్మా నాన్నల్ని అనాథల్నే చేస్తున్నాడు. మరి స్వయం నిర్ణయాలు ఎలా తీసుకోగలుగుతున్నాడు మగవాడు? లేదు. ఎంత కొమ్ములు తిరిగిన మగవాడైనా ఆడదాని ప్రేమ, ఆడదాని స్పర్శ ముందు కట్టు బానిస, దాసుడే. Okay friends.